Welcome back to Travel to Explore Nature. So ఇప్పుడు మనము హిమాయత్ సాగర్ రిజర్వాయర్ దగ్గర ఉన్నాము. సో మన హిమాయత్ సాగర్ డాం గేట్స్ ఓపెన్ చేశారు కదా మన భారీ వర్షాల వల్ల. సో ఎన్ని గేట్స్ ఓపెన్ చేశారు ఏంటి అనేది మనము ఇప్పుడు మన డ్రోన్తోని చూద్దాము. ఎందుకంటే మనం డైరెక్ట్ ఇప్పుడు ఈ రింగ్ రోడ్ ఏదైతే ఉందో అక్కడ నుంచి వెళ్ళే పాత్ ఉంది కదా, అది కూడా బ్లాక్ చేసి పెట్టారు. అండ్ మనకి మెయిన్ ఎంట్రన్స్ దగ్గర కూడా అలౌడ్ లేదు. సరే అని ఇంకా మనం ఇప్పుడు డ్రోన్తోని మనం చూద్దాము అసలు ఎన్ని గేట్లు ఓపెన్ చేశారు, ఎంత వాటర్ ఫ్లో అవుతుంది బయటికి అనేది మనము చూపి చూద్దాము. అండ్ మీకు కూడా చూపిస్తాను. ఓకే, చలో హిమాయత్ సాగర్ గేట్స్ చూద్దాం ఇప్పుడు. సో హిమాయత్ సాగర్ లేక్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. లేక్ వచ్చేసి మనకి హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో తెలంగాణలో ఉందన్నమాట. సో ఈ లేక్ వచ్చేసి మనకి ఉస్మాన్ సాగర్ లేక్కి ప్యారలల్గా ఉంటుందన్నమాట. దీని ఒరిజినల్ కెపాసిటీ వచ్చేసి four point two T M C. Over the years silt deposit వల్ల టూ పాయింట్ నైన్ టీఎంసీకి పడిపోయింది ఇప్పుడు కెపాసిటీ. సో రీసెంట్గా పడిన వర్షాల వల్ల మనకి త్రీ గేట్స్ మాత్రం ఓపెన్లో ఉన్నాయి ఫుల్గా. మిగతా గేట్స్లో కొంచెం వాటర్ వస్తుంది. I don't know why, లీకేజా లేకపోతే తెలీదు. బట్ త్రీ గేట్స్ అయితే ఓపెన్ ఉన్నాయి as of now. So Himayat Sagar lake construction వచ్చేసి నైన్టీన్ ట్వంటీలో స్టార్ట్ అయింది అండ్ నైన్టీన్ ట్వంటీ సెవెన్లో కంప్లీట్ అయింది. So almost ninety eight years అవుతుంది ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యి. అండ్ ఈ లేక్ హైట్ వచ్చేసి thirty three point eight meters, length వచ్చేసి two point two five kilometers and total seventeen gates ఉన్నాయి ఈ డ్యామ్కి. అండ్ ఇది వచ్చేసి మూసీ రివర్ ట్రిబ్యూటరీ అనమాట.
సో నైన్టీన్ జీరో ఎయిట్లో హైదరాబాద్కి భారీ ఫ్లడ్స్ అనేది వచ్చాయన్నమాట. సో అప్పటి king Nizam seventh king so ఈ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేశారు. అతని కొడుకు హిమాయత్ అలీ ఖాన్ వెనక ఈ పేరు అనేది పెట్టారనమాట. సో ఈ లేక్ కన్స్ట్రక్షన్కి మెయిన్ ఇంటెన్షన్ అదే అనమాట, ఫ్లడ్స్ రాకుండా ఉండడానికి అండ్ డ్రింకింగ్ వాటర్ సోర్స్ ఒకటి. సో నిజామ్స్ అనేది అప్పట్లో అంతా ఆలోచించి మనకి ప్రాజెక్ట్ అనేది ఇచ్చారు. చాలా సంవత్సరాలు మనకి ఈ లేక్ అనేది వాటర్ సోర్స్, హైదరాబాద్కి మెయిన్ సోర్స్ అనమాట. సో ఇప్పుడున్న పాపులేషన్కి సరిపోవని వాటర్ మనకి ఇప్పుడు మంజీరా వాటర్, కృష్ణా వాటర్ అని చెప్పి వస్తున్నాయి. సో హిమాయత్ సాగర్ లేక్ అనేది ఒక ఐకానిక్ ల్యాండ్ మార్క్ హైదరాబాద్కి. సో ఇది మనం ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన బాధ్యత మనదే, ఈ జనరేషన్దే. ఎందుకంటే మనకి నిజామ్స్ అప్పుడు అంత ఆలోచించి మనకి ఇంత అద్భుతమైన ప్రాజెక్ట్ అనేది ఇచ్చారు. సో మనం ఇది చాలా కేర్ఫుల్గా పెట్టుకోవాలి. మీకు ఈ వ్లాగ్ నచ్చిందని ఆశిస్తున్నాను. ఒకవేళ మీరు ఈ ఛానల్కి కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Bye, love you all, take care.